రేణిగుంట మండలం ఆరుమల్లవరం గ్రామంలో శనివారం నిర్వహించిన రైతన్న నీకోసం కార్యక్రమానికి శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి హాజరై ప్రత్యక్షంగా రైతులతో మాట్లాడారు. గ్రామంలోని వ్యవసాయ పరిస్థితులు, సాగు సవాళ్లు, ఎరువులు, విత్తనాలు లభ్యత, నీటి సమస్యలు, పంట బీమా అంశాలపై రైతుల నుంచి వివరాలు సేకరించారు. ఎమ్మెల్యే వెంటనే సంబంధిత శాఖల అధికారులు సూచనలు జారీ చేశారు.
కూలింగ్ గ్లాస్ స్టైల్ వేసేవారికి అయితే మోడర్న్ రైతులాగా, మోడర్న్ రైతు. జనరేటర్ మాకే కండలు గిండలు లేవా? నీ ఒకటికేనా? ఉన్నావా? ఎట్టుంది? ఆరోగ్యం ఎట్టుందన్నా? అది ఇప్పుడే చెప్తా ఉన్నారు, నీళ్ళు పడి వస్తుందని.
అన్నా కొద్దిగా ఇటున్నా, అన్నా కొద్దిగా ఇటుండు. కొద్దిగా వెనక్కి రానా భాషానా అన్నా స్వామి.
డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చినారు మీరే అన్న, మీరు ప్రభుత్వం మీద ఆనందంగా ఉందా? నేను బాగా చంద్రబాబు నాయుడు డబ్బులు ఇస్తున్నారా? ఆనందంగా ఉందా ప్రతి రైతన్న? నీకు నీళ్ళు ఇప్పుడు నీకు వచ్చిందా? డబ్బులు వచ్చిందా? ఎంత వచ్చింది? పోయిన ఎమ్మెల్యే అప్పుడు వచ్చినాడా మీ ఇంటికాడికి ఎప్పుడన్నా ఎలక్షన్ అయిన తర్వాత? రాలే. మేము కరెక్ట్గా నెల నెల వస్తూ ఉన్నాం, తిరుగుతూ ఉన్నాం, అవి అందరిని కూర్చొని పని చేస్తాం. ఇరిగేషన్ ఉందా? అది కూడా ఇబ్బంది, మోస్ట్ ఇంపార్టెంట్ అది.
మార్చేద్దామని ప్లాన్ చేయను. మళ్ళా కొత్త వాళ్ళు వచ్చి మళ్ళా ఎందుకు ఇబ్బందులు అని చెప్పి
నా ఫోటో ఒకసారి. అయ్యో.
మేమే చేపించుకునేవాడిని. మాకు ఏరే వాడుకున్నాడు రాజేంద్ర కున్నాడు.
ఓకేనా?